ప్రతి ఒక్కరూ నాణ్యత గల ఆహారం పొందటమే ఆహార భద్రత లక్ష్యమని ఆహార భద్రతా కమిషన్ చైర్మన్ గోలి శ్రీనివాసరెడ్డి గారు మరియు వారి హక్కులకు భంగం కలిగిస్తే చర్యలు తప్పవని కమిషన్ సభ్యులు ఓరుగంటి ఆనంద్ అన్నారు. మంగళవారం ఉస్మానియా హాస్పిటల్లో ఫుడ్ కమిషన్ చైర్మన్ మరియు సభ్యులు భోజనాన్ని పరిశీలించారు. రోగులకు భోజనం సరిగ్గా అందుతుందా లేదా, వారికి మెనూ ప్రకారం భోజనం పెడుతున్నారా లేదా అని పరిశీలించడం జరిగింది. రోగుల ఆహారం కోసం ప్రభుత్వం ఎంతో ఖర్చు చేస్తుంది. ఆరోగ్యకరమైన భోజనం తీసుకోవటం రోగుల హక్కు అని నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ 2013 ఉద్దేశం అని తెలుపడం జరిగింది. తరువాత రోగులకు పెడుతున్న ఆహార నిల్వలను, కూరగాయలను, బియ్యం నిల్వలను, చపాతీలను నాణ్యతను పరిశీలించడం జరిగింది.